Success versus satisfaction of life. Success ఏం తెలుసా? సక్సెస్ నీ కాదు, ఇతరులు చెప్పే దాన్ని బట్టి నువ్వు సక్సెస్ పైకి వెళ్తే సక్సెస్ అనుకుంటున్నావు. కానీ నీకు సాటిస్ఫాక్షన్ లేకపోతే నీ లైఫ్లో సంతోషం ఉండదు. సక్సెస్ కావాలి, సాటిస్ఫాక్షన్ కావాలి, రెండు నువ్వు బ్యాలెన్స్ చేయాలి. అందుకని ఎందుకు సక్సెస్ అంటున్నానంటే, సక్సెస్ నువ్వు కాదు, ఇతరుల వాళ్ళు ఇస్తారు నీకు, ఇతరులు వచ్చి పొగుడతారు, గొప్ప గొప్ప చేస్తారు నీకు. ఆ గొప్పలో పడిపోయి నువ్వు సాటిస్ఫాక్షన్ లేదనుకోండి. సపోజ్ వీడు గొప్పోడండి, బ్రహ్మాండం చదువుకున్నాడు, బ్రహ్మాండం ఉంది, ఇంటికి వెళ్తే రోజు నువ్వు భార్యని కొడుతున్నావు, అక్కడ ఏం సాటిస్ఫాక్షన్ ఉండదు. ఎందుకంటే పర్టికులర్లీ చాలామందికి ఏం తెలుసా అండి, వాడు ప్రిన్సిపల్ ఆఫ్ కాలేజ్ అనుకోండి, స్టూడెంట్స్ మొత్తాన్ని రెస్ ఇది చేస్తుంటారు కంట్రోల్. ఇంటికి వెళ్ళి కూడా పిల్లల్ని కంట్రోల్ చేసావు అనుకోండి, నీకు ఎవరు ఉంటారు పిల్లల్ని? అరే నువ్వు వాళ్ళ ఫాదర్ బాస్, ఇంటికి వెళ్ళి కూడా నువ్వు ప్రిన్సిపల్ యాక్ట్ చేస్తావు అంటే నువ్వు ఆ లెవెల్ నుంచి నువ్వు ఇంకా రాలేదన్నమాట, నువ్వు మారలేదు నువ్వు. అక్కడ ఎలా సాటిస్ఫాక్షన్ అవుతుంది? Point number one. Next point ఏం తెలుసా, ఎప్పుడైనా ఒక లెక్చరర్స్ కానీ ఒక టీచర్ కానీ వాళ్ళు ఎంత అదృష్టవంతులు అంటే, చూడండి మీరు అబ్జర్వ్ చేసుకోండి మీ జీవితంలో కూడా, ninety nine percent of children of lecturers so always highest లెవెల్కి వెళ్తారు. అలాంటి హోలీ ప్రొఫెషన్, ఆ ప్రొఫెషన్ జాగ్రత్త చూసుకోవాలి. కానీ నువ్వు కాలేజ్ నుంచి కానీ స్కూల్ నుంచి బయటకు రాగానే నువ్వు సామాన్యమైన భర్తవి, సామాన్యమైన తండ్రివి, ఆర్ నువ్వు ఒక టీచర్ అమ్మో అనుకోండి, నీ ఇంటికి రాగానే నువ్వు సామాన్యమైన భార్యవి. ఇది ఎన్ని ఎప్పుడు చేస్తుంటే మీకు ప్రతి మూమెంట్ సాటిస్ఫాక్షన్ వస్తుంది. నువ్వు ఎంత ఉండా ఏముండా కూడా నీకు జీవితంలో సాటిస్ఫాక్షన్ లేకపోతే నువ్వు సర్వైవ్ అవ్వలేవు, హ్యాపీనెస్ ఉండదు, నీకు నిద్రపట్టదు. ఆలోచించండి మాస్టర్స్. అందుకనే సక్సెస్ వర్సెస్ సాటిస్ఫాక్షన్ రెండు కావాలి. పర్టికులర్ దానికంటే సాటిస్ఫాక్షన్ కావాలి. సాటిస్ఫాక్షన్లో ఏంటి తెలుసా, ఎంత ఆనందం ఉందో. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు, నాది కాదు, తనికెళ్ళ భరణి గారు ఒక మూమెంట్లో చెప్పారు ఆయన. ఒకసారి తనికెళ్ళ భరణి గారు బ్రహ్మానందం కలిసి ఒక ఊరికి వెళ్ళారు షూటింగ్ కోసం. అందుట్లో తనికెళ్ళ భరణి గారు శివుడు భక్తుడు కదా, ఎక్కడో మంచి శివాలయం ఉందని చెప్పేసి, అదే బ్రహ్మం ఇద్దరం కలిసి వెళ్దాం రా అంటే వెళ్ళారు వాళ్ళు. అప్పటికి ఎనిమిది అయింది. ఆ పూజారి వీళ్ళని చూడగానే, చెప్పండి ఏం కావాలి, వీళ్ళని గుర్తుపట్టాడు గుర్తుపట్ట వాళ్ళకి అర్థం కాలే. మేమండి సినిమా యాక్టర్లు, అయితే చెప్పండి, అభిషేకం చేయించుకోవాలండి, టైం అయిపోయిందండి, ఎనిమిది అయిపోయిందండి, రేపు రండి. మరుసనాడు మళ్ళీ వెళ్ళారు వీళ్ళు. ఏడు గంటల లోపల వస్తే చేస్తా అన్నాడు. ఏడు గంటలకు వెళ్తే నిక్కచ్చంగా బాగా కమి బ్రహ్మాండం చేశారు, డెడికేషన్ తోటి భక్తితోటి బ్రహ్మాండం చేశాడు. చాలా చాలా హ్యాపీ అయిపోయారు. అభిషేకం అయిపోయింది, చిన్న గుడి అది. ఆయన గర్భగుడికి తాళం వేసుకొని వెళ్ళిపోతున్నాడు మెయిన్ గేట్ దగ్గరికి. వీళ్ళకి అక్కడి నుంచి వీళ్ళు ప్రొడక్షన్ హౌస్ నుంచి వీళ్ళకి టిఫిన్ వచ్చింది. అయ్యగారు టిఫిన్ చేస్తారా? వద్దండి, thank you అండి. అయ్యగారు కనీసం కాఫీ తాగుతారా? వద్దండి. అయ్యగారు కొద్దిగా దక్షిణ తీసుకోండి, అక్కడ ఉండి ఉందండి, దాంట్లో వేయండి, అది దేవుడికి వెళ్తుందండి, మేనేజ్మెంట్కి వెళ్తుంది అంట. అప్పుడు ఏంటంటే ఏమి ఇచ్చినా వద్దంటున్నారు మీరు అంటే, ఏం లేదండి, నాకు ఒక ఎకరం పొలం ఉంది, ఒక ఆవు ఉంది, పాడి ఆవు ఉంది, శివుడు ఉండాడు, నాకు ఇంకేం కావాలి? అప్పుడు మన తనికెళ్ళ భరణి గారు ఏమంటారంటే పద్మన బ్రహ్మానందంతో, అరే నిజమైన రిచ్ పర్సన్ అంటే అతను రా, నువ్వు నేను కాదు. మనకి ఏముండాలి కావాలంటాం. అని చూడండి ఎంత సాటిస్ఫాక్షన్ ఉన్నాడు. నాకు ఒక ఎకరం పొలం ఉంది, నాకు పాడా ఉంది, నాకు శివుడు ఉన్నాడు పక్కన, నాకు ఇంకేం కావాలి? అంత సాటిస్ఫాక్షన్. కష్టపడాలి. అందుకని మా ఫ్రెండు విజయభాస్కర్ రెడ్డి గారు అంటారు ఒకసారి, నువ్వు కష్టపడేటప్పుడు కూలీగా కష్టపడు, నువ్వు బతికేటప్పుడు రాజాగా బతుకు అంటాడు. సో కష్టపడటం వేరు, చేసుకోవటం వేరు. ఇవన్నీ మేము అర్థం చేసుకుంటే ఇవన్నీ మీకు సాటిస్ఫాక్షన్ అవుతుంది. సాటిస్ఫాక్షన్ ఆఫ్ లైఫ్లో చాలా ఇంపార్టెంట్. అందుకని మాస్టర్స్ సక్సెస్ ఒక్కటే కాదు, సాటిస్ఫాక్షన్ కూడా చాలా ఇంపార్టెంట్. భువన్ చంద్ర గారిని ఒక బుక్ రాశారు, వాళ్ళు అని చెప్పి. ఆ దాంట్లో ఏమంటారంటే, మనకు దేవుడు నాలుగు వరాలు ఇచ్చాడు. ఒకటి ఆశ, రెండు నిద్ర, మూడు మరుపు, నాలుగు మృత్యువు. ఈ నాలుగు మనకు వరాలు. అవి ఎక్కువైపోయింది అనుకోండి సాటిస్ఫాక్షన్ ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ ఏమన్నాడు, ఆశ. మనిషికి ఆశ కావాలండి. అత్యాశ అయింది అనుకోండి, ఎన్ని కంపెనీస్ మూతపడే చూడండి ఒకసారి, ఎన్ నెంబర్ ఆఫ్ కంపెనీస్, పర్సన్స్ కూడా అత్యాశకి వెళ్ళిపోయి. ఆశ కావాలి, అత్యాశ అవ్వకూడదు. రెండు నిద్ర, నిద్ర కావాలి. ఒకసారి నా కంపెనీలో పనిచేసేటప్పుడు మా వాళ్ళు స్ట్రైక్ చేస్తున్నారు. నన్ను అడిగారు, రాజుగారు మీరు నన్ను హ్యాండిల్ చేస్తారని. నేను వెళ్ళే వాళ్ళ దగ్గరికి, వర్కర్స్, అదే నీకు డబ్బులు ఇప్పిస్తా, ఇంక్రిమెంట్ చేపిస్తావు, చిన్న ఒకరోజు ఒక పని చేస్తారా, రెండు రోజులు చేస్తారా, స్లీప్లెస్ స్ట్రైక్ చేయగలుగుతారా మీరు? ఎష్టమైనా తినండి కానీ నిద్రపోకూడదు. ఒకసారి చూడండి మీరు పోకిరి సినిమాలో వాడు వచ్చి ఈయన నిద్ర లేకుండా కొట్టండి అంటాడు. అంటే నిద్ర అంత ఎసెన్షియల్. నిద్ర లేకపోతే నువ్వు లేదు. అది నిద్ర అనుకోండి నువ్వు కుంభకర్ణుడు అవుతావు. నిద్ర లేదనుకోండి నువ్వు పని చేయలేవు. నెక్స్ట్ మరుపు. మన ఒంట్లో ఎవరు పెద్దోళ్ళు చనిపోయారు అనుకోండి, శ్మశానం పోయిన దాకా మనం కూడా వైరాగ్యంగా ఉంటాం. కానీ అయిపోయిన తర్వాత ఆయన ఎప్పుడు చనిపోయాడు కూడా మర్చిపోతాం మనం. అది మరుపు. మతి మరుపు కాదండి, మరుపు. ఆ మరుపు ఎక్కువైపోయింది అనుకోండి మతి మరుపు అయిపోతుంది. అట్నే మృత్యు. వందేళ్ళు మంచంలో కూర్చుంటాడు, మంచంలో కూర్చొని అంత రోగస్తులు అయిపోతాడు, సర్వ్ చేయాలి, మృత్యువు రాదు. అది ఎంత నరకమో తెలుసా అండి, అనుభవించాలని తెలుస్తుంది. నాలుగు వరాలు ఇచ్చాడు దేవుడు మనకి. ఎక్కువైనా కష్టమే, తక్కువైనా కష్టమే. జాగ్రత్త చూసుకొని దాన్ని కూడా మీరు ప్లాన్ చేసుకోవాలి.